నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. వ్యక్తులు, వర్గాల స్వేచ్ఛాయుతమైన సమ్మతిపై ఆధారపడిన ఏ ప్రజాస్వామిక వ్యవస్థ అయినా స్వీయ నాగరికతా విలువలను ప్రతిబింబించాలి. శతాబ్దాలుగా భారత్లో విలసిల్లిన సామాజిక, సాంస్కృతిక విలువలు, విధానాలను హిందుత్వంగా సాక్షాత్తు సుప్రీంకోర్టు గుర్తించడం సాధారణమైన విషయం కాదు. ఈ దేశపు సామాజిక, రాజకీయ, ఆర్థిక, ధార్మిక వ్యవస్థకు మూలం హిందుత్వం అని ప్రతినిత్యం నిర్ధారణ అవుతున్న దానిని కాదనడం సెక్యులరిస్టులమని చెప్పుకునే వారికి అలవాటు. అయితే హిందుత్వపు ప్రతిపాదికను స్వతంత్రోద్యమ నాయకులు అందరూ గుర్తించారు, గౌరవించారు. అందువల్లనే స్వతంత్ర భారతంలో రూపుదిద్దుకునే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆ విలువలను ఇమర్చారు. ప్రజాస్వామిక సహనశీల హిందుత్వ విలువలే ఈ దేశపు భిన్నత్వాన్ని కాపాడి ప్రజాస్వామిక రాజ్య వ్యవస్థను ఏర్పరచగలవని వారు నమ్మారు. హిందువులు అధిక సంఖ్యాకులుగా ఉన్న ఇతర మతాల వారి హక్కులకు ఎలాంటి ముప్పు ఏర్పడదని విశ్వసించారు. అందుకని రాజ్యాంగంలో ఎక్కడా సెక్యులర్ అనే పదాన్ని చేర్చలేదు, వాడలేదు. 1977 ఇందిరాగాంధీ కాలంలో రాజ్యాంగ సవరణ ద్వారా సెక్యులర్, సోషలిస్ట్ అనే రెండు పదాల్ని మూల పీఠికలో చేర్చారు. అప్పటి వరకు ఆ పదాలు రాజ్యాంగంలో లేవు. ప్రపంచంలో ఎక్కడైనా ముస్లింల సంఖ్య పెరిగినప్పుడు అక్కడ ఇస్లామీకరణ, మతరాజ్య స్థాపన జరిగాయన్నది అందరికీ తెలిసిన సత్యం. అలాగే హిందువులు ఎక్కువగా ఉన్న చోట్ల ప్రజాస్వామ్య విలువలు, స్వేచ్ఛ, రాజకీయ సెక్యులరిజానికి పూర్తి అవకాశం ఉంటుందన్నది కూడా నిరూపితమైన నిజం. అందుకు కారణం ఆయా నాగరికతలకు చెందిన ఆదర్శాలు, లక్ష్యాలే తప్ప సంపద, పాశ్చాత్య జోక్యం వంటివి కాదు. రాజ్యాంగ సభ ఆమోదించిన రాజ్యాంగ తుది ప్రతిని పరిశీలిస్తే హిందూ వారసత్వాన్ని రూపకర్తలు గుర్తించినట్లే కనిపిస్తోంది. రాజ్యాంగంలో 22 రేఖా చిత్రాలు ఉన్నాయి. వాటి జాబితాను చూస్తే ఆసక్తికరమైన అనేక విషయాలు తెలుస్తాయి. ముస్లిం యుగానికి ముందు కాలానికి సంబంధించిన చిత్రాల్లో మొహెంజదారో ముద్ర, వైదిక ఆశ్రమం, లంకపై రాముని యుద్ధం, గీతోపదేశం, బుద్ధ భగవానుడు, మహావీరుడు, ధర్మ ప్రచారం, హనుమంతుడు, విక్రమాదిత్యుని ఆస్థానం, నలందా విశ్వవిద్యాలయం, ఒరిస్సాకు చెందిన శిల్పం, నటరాజ విగ్రహం, గంగావతరణ దృశ్యం మొదలైనవి ఉన్నాయి. ఇవన్నీ హిందూ సాంస్కృతిక విలువల్ని ప్రతిబింబించే చిత్రాలే. ఇవన్నీ దుష్ట శిక్షణ, కర్తవ్య పారాయణత్వం, సేవాభావం, మానవత్వం, జ్ఞానం, ధర్మపరాయణతత్వం వంటి హిందూ జీవన విలువల్ని చూపుతాయి. మధ్యయుగానికి ప్రతీకగా ఒరిస్సాకు చెందిన హిందూ శిల్పం, నటరాజ విగ్రహం, భగీరథుని తపస్సు, గంగావతరణాల చిత్రాలు తీసుకున్నారు. అంటే అప్పటి వరకు హిందూ పరంపర, సంస్కృతి అవిచ్ఛిన్నంగా సాగాయని రాజ్యాంగకర్తలు గుర్తించారు. ఆ తర్వాత ముస్లిం యుగం ఈ అవిచ్ఛిన్న పరంపరను అడ్డుకుందని కూడా వాళ్ళు సూచించారు. ఈ సాంస్కృతిక భావనే వివిధ రాజ్యాంగపు గుర్తులు, ప్రభుత్వ సంస్థల ఆదర్శ వాక్యాలలోనూ కనిపిస్తోంది. పార్లమెంటులో స్పీకర్ కుర్చీకి పైన ధర్మచక్ర ప్రవర్తనాయ, ధర్మచక్రాన్ని తిప్పుట కొరకు అని చెక్కి ఉంటుంది. ధర్మ భావన హిందూ సంస్కృతిలో తప్ప మరెక్కడా కనిపించదు. దీనిని మతంగా పొరబడుతూ ఉంటారు. అలాగే లోకద్వార మపావార్ను పశ్చేమ వయంత్వ, ప్రజా శ్రేయస్సు కొరకు ద్వారాన్ని తెరిచి వారికి ఉదాత్తమైన సార్వభౌమత్వ పథాన్ని చూపించు అని ప్రవేశ ద్వారం వద్ద రాసి ఉంటుంది. ఇక సెంట్రల్ హాల్ దగ్గర అయం నిజ పరోవేతి గణాన లఘుశ్చేతసాం ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబకం. నా వాళ్ళు ఇతరులు అంటూ ఆలోచించటం సంకుచిత మార్గం. ఉదారశీలురైన వారికి సమస్త జగత్తు ఒకటే కుటుంబం అని ఉంటుంది. సభలోని ఒక గుమ్మటం లోపలి వైపున న సా సభ యత్ర న సంతి వద్ద వృద్ధ న తేయే నా వదంతి ధర్మం ధర్మ సనో యత్ర న సత్యమస్తి సత్యం న తద్ యచ్చులమభ్యుపైతి. పెద్దలు లేని సభ సభ కానే కాదు. ధర్మానికి అనుగుణంగా మాట్లాడని వారు వృద్ధుడే కారు. సత్యం లేనిదే ధర్మం నిలువజాలదు. ఏ సత్యమైనా సరే వంచనకు కపటత్వానికి తావు లేనిదిగా ఉండాలి అని రాసి ఉంటుంది. ఇక రెండవ గుమ్మటం లోపల సభా వా నా ప్రవేష్టాయ వక్తవ్యం నా సమంజసం అబ్రువన్ విబ్రువన్ వాపి నరో భవతి కిల్విషి. సభలో ప్రవేశించకుండా ఉండడము లేక అందులో ఉంటే ధర్మానుగుణంగా మాట్లాడటము చేయాలి. అసలు మాట్లాడని వారు లేదా అసత్యంగాను అధర్మంగాను మాట్లాడేవారు పాపం చేస్తున్నట్లే అని ఉంటుంది. ఇవే కాక అనేక ఆదర్శ వాక్యాలు, సూక్తులు పార్లమెంటు గోడలపై కనిపిస్తాయి. ఇవన్నీ హిందూ సాంస్కృతిక విలువలేనని వేరే చెప్పక్కర్లేదు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు, మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు. నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.